హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పకోడీ. రెండు ఉల్లిపాయలు అయితే పొడుగ్గా మనం ఎగ్ ఫ్రైకి కట్ చేసుకుంటాం కదా, అట్లనైతే కట్ చేసుకోవాలి. మనకు రోడ్ సైడ్ దొరుకుతుంది కదా పకోడీ, లేదంటే మార్వాడి షాప్లో దొరుకుతుంది కదా, అట్లా పకోడీ అయితే చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఈరోజైతే సీక్రెట్ అయితే రివీల్ చేసేస్తున్నా. ఇంకా నా సీక్రెట్ ఏంటంటే, ఈ ఒక్క గ్లాసు శనగపిండి, ఒక్క 2 టీ స్పూన్లు బియ్యపిండి, ఈ 2 ఉల్లిపాయలు, వీటితోనే ఎంత బాగా వస్తుందో చూడండి. ఏమేమి వేస్తానో ఇంకా ఎలా చేస్తానో చూసి మీరు కూడా చేసుకోండి. ఇదిగోండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే ఈ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ ఇట్లా విడదీసుకోవాలి. మనం బిర్యానీలోకి కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఇట్లా విడదీసుకుంటాం కదా, అందులో కూడా విడదీసుకొని వేసుకుంటాం కదా మనం, ఇట్లా విడదీసుకున్నాం మంచిగా వస్తుంది పకోడీ అయితే, ఇంకా చాలా బాగా వస్తుంది. ఇట్లా జాయింట్స్ ఏం లేకుండా చూసుకోవాలన్నట్టు. జాయింట్స్ ఉంటే అంత బాగా రాదు పకోడీ. ఇట్లా జాయింట్స్ ఉంటే కట్ చేసుకోండి, జాయింట్స్ అయితే అస్సలు ఉండనీయకండి. మనకి ఇవి ఎంత సన్నగా ఉంటే అంత మంచిగా వస్తుంది పకోడీ అయితే. ఫస్ట్ శనగపిండి, ఈ బియ్యపిండి, కారం కొంచెం మీరు ఎట్లా తినగలిగితే అట్లా వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వేస్తున్నా. ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. వీటికైతే ఈ హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ గరం మసాలా టేస్ట్ అయితే. కొంచెం హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొన్ని ధనియాలు కొంచెం రోట్లో కొంచెం దంచుకొని కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి.
ఈ కరివేపాకును కూడా వేసుకోండి. కొంచెం ఒక కట్ట, కట్ట కాదు ఒక రెమ్మ సరిపోతుంది. వీటన్నింటినీ ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ పోసుకోవద్దు. వాటర్ పోసుకుంటే మెత్తటి పకోడీ అవుతుంది. వాటర్ అయితే అస్సలు పోసుకోవద్దు. మనకు గట్టి పకోడీ కావాలనుకుంటే మాత్రం ఇప్పుడైతే అస్సలు వాటర్ ఏ పోసుకోవద్దు. ఇంకా వీటిని అయితే ఇట్లా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ కాగిందా లేదా చూసుకోవాలి. ఆయిల్ ఇంకా కొంచెం కాగాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, మనం ఉల్లిపాయలల్లా పిండి, ఉప్పు, కారం అన్నీ కలుపుకున్నాం కదా, దీన్ని అయితే ఒక్క పక్కకు చేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఒక్క పక్కకు చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇట్లా నీళ్ళు పోసుకోకుండా చిలకరించుకుంటూ ఈ ఉల్లిగడ్డలకు పిండికి ఉల్లిగడ్డలు ఇట్లా కొంచెం కొంచెం తడుపుకుంటూ ఇదిగోండి ఇట్లనైతే వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు, నాని పకోడీ అస్సలు మంచిగా రాదు, మెత్తగా వస్తుంది ఇట్లా. అందుకు ఇట్లా వేసుకుంటే మనకు మార్వాడి కొట్లో ఎట్లుంటుందో, స్వీట్ షాప్లో మార్వాడి కొట్లో ఉంటుంది కదా, అట్లయితే వస్తుంది. ఎంబడే కలుపుకోవాలి, వేసుకోవాలి అంతే. నీళ్ళు అయితే బాగా పోసుకోవద్దు, పిండిలాగా కలపొద్దు అన్నట్టు. ఇట్లా చేతిని ఇట్లా పిసికినట్టు అనుకుంటూ వేసుకోవాలి. ఇదిగోండి పకోడీ అయితే మంచిగా కాలింది, వేగిపోయింది అన్నమాట. ఈ పకోడీ అయితే మంచిగా వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవడమే కాదు, తీసుకోవడం కూడా ముఖ్యం. తీసుకోవడం కూడా ఇట్లా జాలిగంటెలో తీసుకోవాలి, లేదంటే నూనె దీంట్లోనే ఉండిపోతుంది, అప్పుడు బాగుండవు అన్నమాట.
ఇట్లా కాసేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ అన్నది ఇట్లా వస్తుంది అన్నమాట. ఇట్లా ఆయిల్ అన్నది బయటికి రావాలి. చూడండి, ఈ పకోడీ ఎంత బాగా వచ్చిందో చూడండి. కరకరలాడుతూ చాలా బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంత మంచి పకోడీ చూసి చేసుకోండి, మిస్ చేయకండి, స్కిప్ చేయకండి. ఏమేమి వేసినా చూడండి, చాలా టేస్టీగా వస్తుంది పకోడీ అయితే. మనకు మార్వాడి షాప్లో వచ్చినట్టు వస్తుంది ఈ పకోడీ అయితే. చాలా బాగా వచ్చింది. మీకు కూడా ఇట్లనే చేసుకోండి, ఇట్లనే వస్తుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel hype కూడా చేయండి.